దైవమనిను నేను దైవమనిను నేను నమ్ముతినయ్యా దేవా. నలభై అమడ మహారాజము మండలము నలభై అమడ దూరము, అరమండలము ఇరవై అమడ దూరము. గోపికా చననగు రామేలే రాజులున్నారా, గోపికా చననగు రామేలే
రాజులున్నారా గోపికా సేన రాజ్యమే,
ఆ రాజులున్నారా, గోపికా చన రాజమేలే.
రాజులున్నారా గోపికా సేన రాజ్యమే.
గోపికా చన పట్టము అని పరిపాలన చేటి సత్యవంతుడైన ధర్మశీల మహారాజు, ధర్మశీల మహారాజు భార్య అయిన సత్యావతి దేవి వాళ్లకు ఆస్తి అంతస్తులు పట్టభూములు ఉన్నావి.
అవన ఆహా ఆహా ఆహా
కడుపులో సంతాన ఫలము లేక లేక వారికి ఒక్క కొడుకు పుట్టే, లేక లేక వారికి
ఆహా. ఒక్క కొడుకు పుట్టే లేక లేక వారికి,
ఆహా ఒక్క కొడుకు పుట్టే లేక లేక వారికి
ఒక్క కొడుకే పుట్టే లేక లేక వారికి.
ఒక్క కుమారుడు జన్మించాడు.
అవన ఆ
ఆ తల్లిదండ్రుల ప్రేమతో కొడుకు పేరు గోవిందరాజు అని పేరు పెట్టారు.
ఆహా
తండ్రి అయిన ధర్మశీల మహారాజు, తల్లి సత్యావతి, కొడుకు గోవిందరాజు.
ఆడు ఆహా అవన
చదువులు సంగీతము గొప్పగా నేర్చుకొని విలువిద్యలు నేర్చుకున్నాడు.
ఆహా ఆడు
పెళ్లికి పెరిగి వచ్చాడు.
ఆహా ఆడు
పెళ్లికి ఎప్పుడు పెరిగి వచ్చినాడు సత్యమైన రారాజుకైనా వారు అనగా నీలంపేట గ్రామం వెళ్ళిపోయి నిమ్మూల మహారాజు బిడ్డను తీసుకొచ్చి సత్యవంతురాలైన ఆ సుభద్రాదేవిని సుభద్రాదేవిని ఆ రారాజు గోవిందరాజుకు కళ్యాణం జరిపించారట.
ఆహా ఆ ఆ అవన అవన ఆహా ఆ అవన
కొడుకు, కోడలు, తండ్రి, తల్లి ఇంటిలో సుఖ సంతోషములతో ఉన్నారు.
ఆ ఆడు అవన
కుమారుడికి పట్టాభిషేకం కట్టి రాజా సుభాషముడు పరిపాలించమన్నాడు.
ఆహం అవన ఆడు
ఎవరు? తండ్రి ధర్మశీల మహారాజు. కొడుకు గోవిందరాజుకు మరి పట్టాభిషేకం కట్టి ధర్మశీల మహారాజు ఏలే శివాతము కొడుకు పరిపాలిస్తున్నాడు.
ఆ ఆహా
కోడలు చెలికెత్తలతో ఆటలాడుకుంటున్నది.
ఆ ఆ
కానీ కొడుకుడు కన్నాను, కోటకు తగ్గట్టు ఒక్క కొడుకున్నాడు.
ఆడు
ఆ ధర్మశీల మహారాజును సత్యావతి ఎలా ఆలోచన చేశారంటే, కొడుకుడు కన్నాడు, కోటకు తగ్గట్టు కొడుకున్నాడు, కానీ మాకొక్క బిడ్డ లేకపోయా, ఏ పండుగ వచ్చినా అమ్మా ఇవాళ పండుగ వచ్చింది నా బిడ్డను తీసుకురావాలని ప్రేమతో పలకరించే ఆ బిడ్డ లేకపావే.
ఆ ఎలా ఆడు అవడు అవన
ఆ భార్య భర్తలు ఎలా అంటే ఆవేదన పడుతున్నారంటే, మేము చచ్చిన రోజు నా భార్య చచ్చినా నేను చచ్చినా అమ్మా అని వాళ్ళ పోచుడుకు మాకు ఒక్క బిడ్డ కావాలి, కుండ బట్టి నడచటానికి ముందు నడచటానికి మాకు ఒక్క కొడుకున్నాడు.
ఎలా ఆ అవన అవన
కానీ అమ్మా నువ్వు ఏడ్చుటకైనా మాకొక్క బిడ్డ లేదమ్మా.
ఆహా.
అయ్యో మాకొక్క బిడ్డ లేదాయే దేవుడా,
అయ్యో మాకొక బిడ్డ లేదాయే దేవుడా,
బిడ్డ లేని సావు నేను చావలేను ఓయమ్మా,
ఓయమ్మ బిడ్డ లేని చావు నేను చావలేను ఓయమ్మ,
బిడ్డ లేని సావు ఎట్లా చావాలే ఓయమ్మా,
ఓయమ్మ బిడ్డ లేని చావు ఎట్లా చావాలే ఓయమ్మ,
ఆడపిల్ల లేను ఇక ఇల్లు ఎలా ఓయమ్మా.
దైవమా అయ్యో మాకొక బిడ్డ లేదాయే దైవమా.
ఆడబిడ్డ లేని ఇల్లు అమవాత చీకటి సొన్నాయిలంది కళ్యాణము కాదు, బిడ్డ లేని సావు సావరాదు.
ఆ అవను అవను ఆహా
అమ్మా నీ ఏడ్చుటకు ఒక్క బిడ్డ లేకపోయినా కొడుకైతే ఉన్నాడు, మేము తెచ్చిన రోజున కుండబట్టి ముందు నడుస్తాడు అని ఆ తండ్రి అయిన ధర్మశీల మహారాజు సత్యావతి మహాదేవి ఆలోచన చేసి, దేవి సత్యావతి, మనం ఎడికైనా వెళ్ళి ఆ గుడి గోపురము కాడికి వెళ్ళి వరము పట్టి సంతాన ఫలము తెచ్చుకుందాము పదమమ్మాని జాలారి వనిగ బండ మీద చిలక మాడినారట.
ఆ ఆ అవను ఆ ఆ ఆ అవను అవను ఆ అవను ఆ ఆహా అవను ఆహా
గురియబండల రవక తొడిగి గుమ్మడి మంచుల చీర కట్టినాది సత్యావతి దేవి.
ఆహా ఆహా
శంభుతో ఉతకములు చేతని వాళ్ళ హస్తములు పట్టుకొని ఇరుగురైన భార్య భర్తలం
ఆ రామ రాఘవ రామ రామ
వాడలేలా మేడలు దాటినారు,
హరే రామ రాఘవ రామ రామ
శృంగార మేడలు దాటినారు,
హరే రామ రాఘవ రామ రామ
వధులేల మధులు దాటినారు,
హరే రామ రాఘవ రామ రామ
మధురేమి మారెల్లు దాటి
రామ రాఘవ రామ రామ
ఏడిగుడి చెంతకు చేరినారు,
రామ రాఘవ రామ రామ
దుర్గమయేశుని గుడి చెంత.
రామ రాఘవ రామ రామ.
వాళ్ళు ఇద్దరు భార్య భర్తలైనా భగవంతుని వేడుకుంటూ శంభుతో ఉతకము చేతని వాళ్ళు పట్టుకొని సత్యావతి ధర్మశీల మహారాజు దుర్గామహేశ్వరి స్వామి గుడి వద్దకు చేరుకున్నారట.
అవన ఆ అవన ఆ ఆ చేరుకున్నారు.
తండ్రి శివలింగము కాడ అమ్మాయి వండిగా జాలకులు విడిచి ఏడు జాళ్ళ భూమి ఎలికాది.
ఆ ఆ అవన ఆ
ఓ దైవమా, మాకు కోడకు తగ్గట్టు కొడుకున్నాడు, కోడలు కూడా ఉన్నది, కానీ మాకొక్క బిడ్డ వరమే తండ్రి.
అవన ఆ అవన
నా భర్త కన్నా ముదుగాలి నేను పోయినా, నా కన్నా ముదుగాలి నా భర్త పోయినా, బాపు అయినా బాపాని ఏడ్చటానికి మాకొక్క బిడ్డ కావాలి.
ఆ ఆహా
తల్లివైనా తల్లి అని ఏడ్చుటకు మాకొక్క బిడ్డ కావాలి.
ఆహా ఆ ఆ
అయ్యా ఓ నీలకంఠ ధర, నీవే గొప్ప దేవుడవని ఆ పరంధాముని పడే వేడుకుంటున్నారట ఇద్దరు భార్య భర్తలు.
అవన ఆహా
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా,
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా,
నిన్ను నమ్మినానయ్యా, నన్ను బ్రోగవేమయ్యా.
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
ఏడు కొండలపైన వెలసి నిలిచిన దేవా,
దేవా ఏడు కొండల పైన వెలసి నిలిచిన దేవా,
ఎన్ని మెట్లెక్కినాను గనరావయ్యా.
ఎన్ని మెక్కినాను రావయ్యా.
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
తండ్రి అని ఇద్దరు భార్య భర్తలు పరంధాముని ఆదేసుకుంటూ ఆ గుడి చింత ఏడు రోజుల వరము పట్టినారట.
అవన ఆహా ఆహా
వాళ్ళ భక్తికి మెచ్చి ఆ పరంధాముడైనా ఆ పార్వతీ పరమేశ్వరులు నందివాహన మీద కూర్చుని వస్తున్నారు.
ఆ ఆ అవన ఆహా
పేద రైతుల కష్టాలు చూచుటకు, పేదమనగా భక్తులమనగా వాళ్ళ బాధలు చూచుటకు వాళ్లకు దర్శనమిచ్చి, ఏమి లేని వారికైనా దర్శనమిచ్చి గోద్రము కలగదూపేవారు దేవతలు.
ఆ అవన ఆ అవన
ఆ దేవుడు దేవత రథములో ఆ కూర్చుండి వస్తుంటే ఆ రాజు ఏడ్చిన శోకము, అమ్మాయి ఏడ్చిన శోకము పార్వతి విని, పరమేశ్వర, పైన పోయే భక్తికి సంతాన ఫలం ఇచ్చావు, భూమి మీద పారే సీమకు సంతానం ఇచ్చావు, మరి వాళ్ళు ఎందుకు గురించి వారికి సంతానం ఇవ్వలేదు?
అవన ఆ ఆ ఆ అవన అవను ఆ ఆహా ఆ అవను ఆ
పార్వతి, వారికి ఒక కొడుకు ఫలం ఇచ్చాను, కొడుకు ఫలం ఇచ్చాను, కానీ బిడ్డ ఫలం ఇస్తే వారికి మరణం, బిడ్డ ఫలం ఇవ్వకుంటే వాళ్ళకి మరణము లేదు.
అవను ఆ అవను
నూరెళ్ళ దాకా నిండా నూరెళ్ళు బతికి చనిపోతారు.
అవను.
అయినా కొడుకు ఫలము సరిపోదా వాళ్లకు?
అవను.
బిడ్డ ఫలము కాళ్ళు వరం పట్టారు, వారికి ఇవ్వద్దు.
అవను.
వాళ్ళు వారిగా తెలియక వారి వరం పట్టారు.
అవను.
మనము తెలిసి ఇస్తే ఆ పాపం మనకే కదా.
మనకే అంటే ఎన్ని బాధలు వచ్చినా కానీ వాళ్ళు ఒప్పుకుంటారు కాబట్టి ఎదురిగి ఆడపిల్ల సంతానం ఇచ్చిరా.
అవునా అని నేను
అవను. ఆహా.
హా నందివాహనములో పార్వతిని ఉంచి అక్కడ మాయమై ఆది జంగమయ అవతారం ఎత్తి
అవను. అవను.
గుడి వద్ద అవతరించినాడు.
ఆ.
గణగణ గంటలు కొట్టేదు శివుడు, వంపంపు శంకులే వాడేదు.
గనగన గంటలే కొట్టెనా శివుడు బొమ్మకు శంకులే వాడెనా.
ఆ గణగణ గంటలే కొట్టేనా శివుడు, వంపంపు శంకులే వాడేదా.
గనగన గంటలే కొట్టెనా శివుడు బొమ్మకు శంకులే వాడెనా.
హర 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 శివ శంభో అని పరాత్ముడు.
ఆ.